వస్తుంది, కొడుతుందంటావా?
కొడితే మేము ఊరుకుంటామా?
ఏం చేస్తారా?
వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాం.
జుట్టు పులిగా.
హాయ్.
హలో.
నీ లెటర్ చదివాను.
బ్లడ్ మరీ రెడ్గా ఉందా?
అందుకే ఎందుకైనా మంచిదని బ్లడ్ టెస్ట్ చేయించాను.
లెటర్లో రాసిన బ్లడ్ టెస్ట్ చేయించావా? ఏమని తేలింది?
క్యాన్సర్ అంట.
క్యాన్సరా?
అదేంటి నీ క్యాన్సర్ అంటే వీడు పడిపోయాడు?
ఆడి బ్లడ్ తోటే కదా రాసింది. వాడి క్యాన్సర్ ఉందన్న సంగతి నాకు తెలీదు. తెలిస్తే వేరే వాడి బ్లడ్ తోటి రాసేవాడిని. I'm sorry Soumya.
Cancer blood రాసిన కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. అందుకే నీతో పావుగంట పర్సనల్ గా మాట్లాడాలని డిసైడ్ అయ్యాను.
అయితే మనం రూమ్కి వెళ్ళి తలుపేసుకుని మాట్లాడుకుందాం.
ఓకే.
మామయ్య, ఇది కాలేజ్.
ఏంట్రా? నువ్వు చిన్న పిల్లాడివి, నీకేం తెలీదు, నోరు మూసుకో. పద మన రూమ్కి వెళ్దాం. నాకంటే నీకెక్కువ తొందర ఉంది.
ఏయ్, మనం అనుకున్నట్టు ఏం జరగలేదురా. మనోడు హ్యాపీగానే వస్తున్నాడు.
ఆ లుక్ ఏంట్రా? ఆ అమ్మాయిని లోపల తీసుకెళ్ళి కుమ్మేసింది అనుకుంటున్నారు కదా?
చచా, అలా ఎందుకు జరిగిద్దిరా?
అదే జరిగిందిరా.